Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన kothapeta అంబికా sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. ఈ రోజు కలెక్షన్ సమ్మర్ స్పెషల్ కిందన మంచిగా లెనిన్ కాటన్స్ అన్నమాట. అన్నీ కూడా మనకి లెనిన్ చూసుకోవచ్చు. అది కూడా జెరీ బార్డర్స్ చక్కగా మనకి మంచి fancy cotton, linen cotton, cut concept, blouse must and should blouse కూడా అయితే వస్తుంది. 90% వరకు కుచ్చిళ్ళే, 99.
మిక్స్ కట్ శారీయే కానీ 99% కుర్చీలోకి వెళ్తాయి.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
1% మాత్రం నేను చెప్పలేను. అయితే ఐటమ్ సూపర్.
మంచి కలెక్షన్. అసలు డిజైన్లు అయితే మస్తుగా ఉన్నాయి. డిజైన్ వైజ్ కూడా మనకి ఇక్కడ 1 by 1 పెడుతున్నారు. అసలు చాలా బాగుందండి కలెక్షన్ అయితే. బ్లౌజ్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు ఇంక్లూడింగ్ మనకి. అంటే ఓవరాల్గా ఇప్పుడు మనకి 6.5 7 వస్తుంది, 6.
6 వస్తుంది మేడం మొత్తం.
ఓకే, మొత్తం కూడా మీకు 6 మీటర్.
బ్లౌజ్ విత్ బ్లౌజ్తో కలిపి 6, 630 దాకా రావచ్చు.
ఓకే, సో బ్లౌజ్తో కలిపి మనకి 6.5 6 వరకు రావచ్చు అనమాట. ఇలా 1 by 1 అయితే చూసేసండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ అనమాట. సో లెనిన్ ఇష్టపడే వాళ్ళు, లేదంటే లెనిన్ ఫ్రాక్స్ చక్కగా can can వేసి, ఇది స్టిఫ్ ఉంటుంది లిటిల్ బిట్, చక్కగా మీరు can can వేస్తే ఇంకా అదిరిపోతుంది అనమాట ఫ్రాక్ అనేది. డిజైన్స్ బట్టి మీరు అలా కూడా అయితే హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు. చూడండి ఫుల్ ఇంకా ఆ గ్రీన్ కలర్ మీద మంచిగా మనకైతే హైలైట్ చేసేసారు. మంచి పింక్ వైట్ డిజైన్. ఇది ఇలా బిట్ మీకు ఒకటైతే ఓపెన్ చేస్తుంది చూడండి. ఇదిగో ఇదొకటి డిజిటల్ స్టైల్ అసలు.
ఇది వచ్చేసి 3.5 మీటర్.
ఓకే, ఒక బిట్.
వాళ్ళకు కూడా ఐడియా వస్తుందిగా.
అంటే ప్రతిదీ మళ్ళీ ఓపెన్ చేసి ఫోల్డింగ్స్ కష్టం అండి. జస్ట్ 1 2 అయితే ఓపెన్ చేస్తా చూడండి అంతే.
ఇది 2.5 విత్ పళ్ళు,
ఓకే, ఇంక్లూడింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్.
అదిగో సో చూస్తున్నారు కదా. అంటే ఇది మనకు ఓవరాల్గా ఒక 7 వేసుకోండి, 3.5 2.5 మళ్ళీ బ్లౌజ్.
బ్లౌజు
సో అందుకేనే అండి ఇలా డిఫరెంట్. 630 అయితే కన్ఫర్మ్ అండి ఏదైనా.
అది 630 పక్కా ఉంటుంది.
ఎక్స్ట్రా వస్తే ఇంకా మీ లక్ అంతే, అదే కుర్చీల్లోకి వెళ్తుంది అంతే ఇంకా.
అది మీ ఇష్టం, ఏం చేసుకుంటారు. కుర్చీలు ఎక్కువ వస్తాయి, అలా కుర్చీలోకి ఎక్కువ వస్తాయి.
సో ఇలా పక్కా బ్లౌజ్తో కూడా అయితే మనకి కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. చాలా బాగున్నాయి లెనిన్ ఫ్యాన్సీ. ఓ రేట్ చెప్పలేదు కదా, కేవలం 120 రూపాయలండి. మర్చిపోయాను ప్రైస్ చెప్పడం.
20 రూపాయలు
120 రూపాయలు మాత్రమే. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ నిజంగా. ఇదిగో చూడండి అసలు ఆ ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్ కూడా ఎంత బాగుంది, బంచ్ ఫ్లవర్ అనమాట. ఇదేమో డిజిటల్ డిజైన్ కలంకారీ, అంటే డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్ అయితే మీకు. ఇదిగో ఇట్లా మంచి ఎలిఫెంట్ గ్రే కలర్ సిల్వర్ మీద, ఇదేమో వైట్ బేస్లో.
Different colours, different designs. హ్యాపీగా కలెక్షన్ అయితే రెడీగా ఉంది. సో మీదే ఆలస్యం అనమాట. ఇది కూడా చూడండి ఎంత ట్రెండీగా డిఫరెంట్గా ఉంది. ఇవేంటంటే మీరు క్రాప్ టాప్స్లో డిజైన్ చేసుకున్నా బాగుంటాయి.
శారీస్ కైనా సూపర్ క్రాప్ టాప్.
బట్ అసలు సారీస్ థింగ్ సూపర్. అంటే క్రాప్ టాప్ డిజైనింగ్ ఐడియా ఉండే వాళ్ళు కూడా బాగుంటాయి. చక్కగా ఫ్యాబ్రిక్ మనకి కొంచెం లెనిన్ కాబట్టి బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా డిజైనింగ్ మీ ఇష్టం అండి, ఫ్యాబ్రిక్ వీళ్ళది, డిజైనింగ్ మీది, పోస్టింగ్ నాది, కలెక్షన్ మధ్యలో. సో చూసుకోవచ్చు. అందే వాళ్ళకి అందాలండి చక్కగా. అసలు మంచిగా టైలర్స్ కానీ తక్కువ బడ్జెట్లో మేము రీసేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకైనా కూడా కొంచెం వాళ్ళకి కూడా ఒక 1 రూపీ రావాలి అని ఒక ఐడియాతో తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను మ్యాక్స్ మనం. ఓ పడి పడి వీడియోస్ అక్కర్లేదండి, తక్కువలో మంచిగా కస్టమర్కి ఉపయోగపడినట్టుగా ఇవ్వాలి.
Same to అన్ని వీడియోలు చూసినా కూడా వాళ్ళకి టైం వేస్ట్, ఏది తీసుకోవాలో వాళ్ళకి అర్థం కాదు.
వేస్ట్ అది చూడండి
చక్కగా 2-3 వీడియోలు చూస్తే చాలు, ఎక్కువ వద్దు.
చాలు ప్రశాంతంగా.
అన్ని ఛానల్స్ చూసాకన్నా కూడా చూడండి సూపర్ ఉంది పీస్, క్వాలిటీ కూడా సూపర్ ఉంది.
అసలు ఎంత ఉందో ఇదైతే మనకి బాగుంది. ఇది మనకి
పళ్ళు చూడండి అలా వచ్చింది, మ్యాష్మిలాన్ వచ్చింది.
ఇది పళ్ళు వచ్చింది. ఓకే. ఇందులో మనకి చక్కగా మ్యాష్ మిలన్ కూడా వచ్చింది. అలాని మళ్ళీ ఇది పట్టుకోకండి బాబు, ఆ బండిల్లో వచ్చింది ఇక్కడ వేసారు అంతే.
అన్నీ రావు, అంతే, అన్నీ రావు మ్యాష్మిలాన్స్.
సో అందుకే మేము అలాగ మెన్షన్ చేయడానికి కూడా మళ్ళీ ఇదవుతుందండి. సో అట్లా బండిల్స్ ఇలాగ ఓపెన్ చేశారు కట్ట మనకి ఇక్కడ పెడుతున్నారు అంతే. సో ఏదైనా 120 రూపాయలు మాత్రమే. 6.25 అయితే కన్ఫర్మ్, ఇంకా ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లం అయితే లేదు. మ్యాక్స్ 90% వరకు కూడా మీకు కుర్చీల్లోకి వెళ్ళిపోతుందండి జాయింట్ అనేది. కలెక్షన్ అయితే నిజంగా సింప్లీ సూపర్ అండి. కలర్స్ కానీ డిజైన్లు కానీ కూడా మంచి మంచి డిజైన్స్ కలర్స్లో అయితే ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మన ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. రెగ్యులర్గా పోస్టింగ్స్ అయితే ఉంటూ ఉంటాయి. మ్యాక్స్ అన్నీ కూడా కలంకారీ స్టైల్లో చూడండి అసలు ఎంత బాగున్నాయి. మళ్ళీ ఆ బార్డర్ ఏమో కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళకి మంచిగా యూజ్ అవుతాయి. తక్కువ బడ్జెట్లో లెనిన్ శారీస్ అనేది 120 రూపాయలు మాత్రమే పడుతుంది. చాలా బాగుంది collection. With blouse, including blouse మనకి 630. ఎక్కువ వచ్చిన ప్రాబ్లం లేదు కానీ తక్కువ అయితే రాదనమాట కలెక్షన్ అయితే. చూస్తున్నారా డిజైన్ కూడా మంచిగా ఫ్లోరల్ కాన్సెప్ట్ అసలు ఎంత స్టైల్ అయితే ఉన్నాయో ఆ డిజిటల్ స్టైల్లోని మంచి ప్యాటర్న్స్ కూడా అయితే ఉన్నాయి మీకు. ఇదిగో కొన్ని ఏంటంటే మనకి లెనిన్లో వచ్చిన డిజైన్స్ కూడా ఉన్నాయండి. చాలా వరకు కొన్ని ఫ్లోరల్ కాన్సెప్ట్స్ అనేది తులిప్స్ డిజైన్ అది కూడా. ఇదిగో ఇది చూడండి మళ్ళీ డిఫరెంట్గా వచ్చింది ఫ్యాబ్రిక్ మనకి యాపిల్ గ్రీన్.
ఓకే. ఏదైనా ఇలా మీరు స్క్రీన్ షాట్ అయినా క్యాప్చర్ చేసుకోండి. లేదు ఎక్కువ తీసుకుంటాము అనుకునే వాళ్ళు వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఏదైనా మీ ఇష్టం. కానీ టైం పాస్‌కి చేయొద్దు. ప్లీజ్ అర్థం చేసుకోండి. జెన్యూన్‌గా తీసుకుంటాం అనుకునే వాళ్ళైతే హ్యాపీగా అయితే చేయొచ్చు.
నా టైం పాస్ ఎవరు లేరండి పాపం.
లేదా? ఓకే. సో, అలా అయితే ప్రాబ్లమ్ ఏం లేదు. చక్కగా ఓకే.
కావాలంటేనే చేస్తారు వాళ్ళు కూడా.
ఓన్లీ రూ. 120 కలెక్షన్. ఈరోజు కలెక్షన్ అంతా ఏదైనా ఒక్కొక్కటి 120 అనమాట. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. సింగిల్ ఇస్తారు, 10 ఇస్తారు, ఎన్నైనా ఇస్తారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటదండి. తెలంగాణ, ఆంధ్ర ఒక షిప్పింగ్ ఉంటది. Out of state separate shipping ఉంటది. ఎంత అంటే మీరు తీసుకునే సారీస్ వెయిట్ బట్టి షిప్పింగ్ ఉంటదనమాట.
కేజీకి 70 రూపాయలు.
కేజీకి రూ. 70 అండి.
కేజీకి వచ్చేసి 2 శారీస్ వస్తాయి.
ఓకే. సో, కేజీకి అయితే మీకు 2 సారీస్ అయితే వస్తది. వెయిట్ నిమిత్తం 70 రూపీస్ పడుతుంది. AP, Telangana, any other state అయితే మీకైతే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మంచి రమా బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది with contrast floral design. So, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్‌తో అయితే ఇస్తున్నారు కలెక్షన్. మన Ambica sarees వాళ్ళు కట్ కాన్సెప్ట్ లైనింగ్స్‌లో అయితే ఉన్నాయి. విత్ కాంట్రాస్ట్ బోర్డర్స్ కూడా చూడండి ఎంత హైలైట్ అయితే ఉన్నాయో. ఓన్లీ 120 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మెంతి యెల్లో కలర్‌కి మనకి ఇట్లా rose pink combination border and pallu part.
పళ్ళు
Okay. Blouse కూడా మస్ట్ అండ్ should అండి. క్లియర్‌గా మెన్షన్ చేశా. ఎందుకంటే కట్ సారీస్ అంటే చాలా మంది అడుగుతారు బ్లౌజ్ ఉంటదా? ఉండదా? అని. మస్ట్ అండ్ should blouse కూడా అయితే వస్తున్నాయి సారీస్‌కి. అందుకే క్లియర్ కట్‌గా మీరు అడగకుండా ముందే మేమైతే మెన్షన్ చేసేసాము. విత్ బ్లౌజ్‌తోనైతే వస్తుంది.
సరిపోతుంది.
ఈ విధంగా చూసుకోవచ్చు. మనకి చాలా మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారు. విత్ కాంట్రాస్ట్ జరీ బార్డర్ స్టైల్స్‌లో కూడా అయితే హైలైట్ చేశారు. స్నఫ్ కలర్ ఉంది. ఇగో ఇట్లా మనకి చక్కగా ప్యారెట్ గ్రీన్ కలర్. అసలు డిజైన్‌లో కలర్స్ చూసుకోవచ్చు. చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉన్నాయండి. సో, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత ట్రెండీగా అయితే ఉంది ఇది డిజైన్ మనకి. మంచి వైట్ బేస్ మీద డిఫరెంట్‌గా చక్కగా షేడెడ్ స్టైల్‌లో అయితే ఇస్తున్నారు కలెక్షన్. ఎవరు ఎన్నైనా ఇస్తారు. ప్రాబ్లమ్ ఏం లేదు. హ్యాపీగా అయితే తీసుకోండి. సింగిల్స్, హోల్‌సేల్, రిటైల్ మీ ఇష్టం అన్నమాట. సో, మీకు ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్‌కి అయితే the best offer. హ్యాపీగా పర్చేస్ చేసుకొని ఈవెన్ మీరు 30 రూపీస్ సారీ మీద వేసి మీరు 150కి వెళ్ళి అమ్ముకున్నా కూడా ఈజీగా అయితే వెళ్ళిపోతాయండి కలెక్షన్. తక్కువ మార్జిన్ వేసుకుంటే మీకు కూడా కలెక్షన్ ఫాస్ట్‌గా అయిపోతదన్నమాట. ఎప్పుడైనా సరే లెస్ మార్జిన్ అయితే మోర్ కలెక్షన్ తెచ్చుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోతది. మళ్ళీ ఇంకో కలెక్షన్ చూడండి. గోల్డ్ కలర్ మీద ఎంత బాగుందో ఇది కూడా డిజైన్ అయితే. ఇది డిఫరెంట్‌గా వచ్చింది డిజైన్. మళ్ళీ ఇది జార్జెట్ ఏదో వచ్చినట్టుంది మెత్తగా మనకి.
అన్నీ వస్తున్నాయి సార్.
మిక్స్డ్ ఉన్నాయి. కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. సో, దయచేసి మళ్ళీ స్పెసిఫిక్‌గా అవేనైతే అడగద్దు. మొత్తం కూడా మనకి లెనిన్ ఉన్నది. లెనిన్ కాటనే. ఇదిగో ఇది మళ్ళీ బాగుంది ఇది కూడా.
క్వాలిటీ ఎలా ఉంది, స్మూత్గా ఉంది బాగా. దాంట్లో సేమ్ Colour, two colours.
Okay, ఇదిగో సో 2 ఉన్నాయి, కలర్స్ వేరు అనమాట. చూసుకోవచ్చు. 90% కుర్చీలు జాయింట్ వస్తుందండి మ్యాక్స్ ఎక్కడైనా.
కుర్చీలు జాయింట్.
కానీ మళ్ళీ మెజర్ చేసి చెక్ చేయడం అంటే కష్టం కాబట్టి సో దయచేసి అర్థం చేసుకోండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి. లేదు అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. సో బ్లాక్ లవర్స్ బ్లాక్ కూడా అయితే ఉంది డిజైన్ అనేది. ఇట్లా మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్ కూడా అయితే వస్తుంది స్నఫ్లో. అండ్ ఇది వైట్ మీద ఎల్లో కలర్లో అయితే హైలైట్ చేశారు. Same concept white బేస్లో అయితే వస్తుంది.
Long frock బాగుంటుంది.
బాగుంది అది. లాంగ్ ఫ్రాక్కి చక్కగా ఇట్లా నిలబడుతుంది కాబట్టి బాగుంటుంది. ఇలా ఈటి కలర్స్ భలే పీస్ఫుల్గా ఉన్నాయి చూడండి, డిఫరెంట్ అనమాట.
లాంగ్ ఫ్రాక్ బాగుంది.
క్రాప్ టాప్, లాంగ్ ఫ్రాక్స్కి బుటిక్ వాళ్ళకి ఇది బెస్ట్ అండి. తక్కువ బడ్జెట్లోని మీరు ఇంకా డిఫరెంట్గా చక్కగా డిజైన్ చేస్తారు కాబట్టి మంచి మార్జిన్ వేసుకున్నా కూడా మీకు సేల్కి కూడా భలే కలెక్షన్ నిజంగా. సో చూసుకోవచ్చు, starting to ending super collection అయితే ఇచ్చేసాము ఈరోజు మన Ambica sarees నుంచి అయితే నిజంగా కలెక్షన్ సూపర్ అయితే ఉందండి. స్టార్టింగ్ టు ఎండింగ్ అయితే చూసారు కదా, అన్ని కూడా మనకి లెనిన్లో అయితే ఇచ్చేసారు అనమాట. చాలా సింప్లీ సూపర్, తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్. సో ఇంకా ఇంతవరకు కూడా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసుకోండి. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.